మెదక్ జిల్లా చేగుంట మండల అనంతసాగర్ గ్రామంలో గల సప్తగిరి కెమికల్ ఫ్యాక్టరీ వద్ద చుట్టుపక్కల ఉన్న రైతులు కంపెనీ వద్ద ధర్నా చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ, ఈ కంపెనీ వల్ల మా పంట పొలాలు, ఫ్యాక్టరీ వ్యర్థ పదార్థాలను పంట పొలాలకు విడుదల చేయడం వల్ల పంట నష్టపోతుంది. దీనితో రైతులు కోటగిరి శ్రీకాంత్, రామస్వామి, మహేష్, బిక్షపతి, గుండయ్య, సంతోష్, రామస్వామి, ఆంజనేయులు, ఎల్లం, భాస్కర్ వారు మాట్లాడుతూ, తమకు ఈ కంపెనీ వల్ల మాకు చర్మ రోగాలు, పంట నష్టం జరుగుతుంది అని అన్నారు. తమకు ఇప్పటికైనా కంపెనీ యజమాన్యం నష్టపరిహారం ఇవ్వాలని, లేకపోతే ఈ భూమి తీసుకుని ఎక్కడైనా తగిన భూమి ఇప్పించాలని వారు కోరారు. మాకు నష్టపరిహారం ఇవ్వకపోతే మాకు చావే దిక్కు అంటున్న రైతులు.
నా పేరు ఆంజనేయులు, ఈ పొలం రైతుని నేను. అయితే మేము దాదాపుగా వ్యవసాయం చేస్తున్నాం. అయితే ఇక్కడున్న ఈ సప్తగిరి ల్యాబొరేటరీస్ అది కంపెనీ వల్ల వచ్చే వ్యర్థ జలాల వల్ల మా పొలం ఇట్లా నాశనం అయిపోతున్నది మొత్తం. మేము విన్నవించుకునేది ఏమన్నా అంటే, ఈ వచ్చే కాలుష్య వ్యర్థాల జలాల వల్ల మా పొలాలు ఇబ్బంది అవుతున్నాయి. కంట్రోల్ చేసుకోమని కోరుతున్నాం. రెండు మూడు సార్లు విన్నవించినాము, అయినా వింటలేడు. మరియు మాకు తగిన న్యాయం చేయగలరని మేము కోరుతున్నాం. పొలంలో పని చేస్తుంటే అంత దురదలేస్తున్నది, గులగుల పెడుతున్నది, రాత్రి నిద్ర పడతలేదు, చేస్తలేదు. మళ్ళీ ఈ వాటర్ కూడా తాగాలంటే కూడా చాలా ఇబ్బంది ఉన్నది, అంతా స్మెల్ వస్తున్నది.
ఇంటికాడికి వెళ్ళి తెచ్చుకుంటారు బాటిళ్ళ.
మేము వచ్చే పొలం పనికి వచ్చే కూలీలు కూడా ఇంటి నుంచే వాటర్ తెచ్చుకొని తాగుతున్నాం, తినే పరిస్థితి వచ్చింది. మరి దీన్ని మేము హాస్పిటల్కి పోయినా కానీ ఈ చర్మ వ్యాధులు రావడం జరుగుతున్నది అని చెప్పేసి డాక్టర్లు కూడా చెప్పారు. దానివల్ల ఈ కంపెనీ యాజమాన్యం వారు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గవర్నమెంట్ కానీ మన ఎమ్మెల్యే కానీ పట్టించుకొని దీన్ని బ్యాన్ చేయాలని, ఈ కంపెనీ మూతవేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. లేని పక్షంలో మేము మాకు చావే దిక్కు ఇక్కడ అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
కంపెనీ తరఫున మేము తాళాలు వేసినాము, అన్ని వేసినాము, వాళ్ళు పట్టించుకుంటలేరు. దీనివల్ల మేము నష్టమైపోతున్నాం అన్నా కానీ వాళ్ళు శ్రద్ధ తీసుకుంటలేరు. ఏ ఎమ్మెల్యే దగ్గర పోయినాము, ఏ సర్కార్ దగ్గర పోయినా ఎవరేం తీసుకుంటలేరు. దీనివల్ల మాకు నష్టమవుతుంది. మరి మేము చావన్నా మాకు ఏమైనా భూములు కొనిస్తాడా, లేకపోతే ఏం చేస్తాడు? మాకు ఈ భూమి వద్దనే మేము అబ్జర్వ్ చేస్తున్నాం. అబ్జర్వ్ చేసినా కానీ వాళ్ళు వింటలేరు. మరి దీని పరిస్థితి ఏంది? మేము చావన్నా ఈడ అని చెప్తున్నా నేను.